Hello guys, good morning, welcome back to my channel Tejaswini vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ముందుగా అందరికీ కూడాను హ్యాపీ వినాయక చవితి అండి. వినాయక చవితి శుభాకాంక్షలు. సో వినాయక చవితి రోజు ముందుగా మనం లేవగానే ఏం చేస్తాం, ముగ్గులు కలర్స్ అవి ఇవి వేసుకుంటాం కాబట్టి నేను డైలీ రొటీనే చేశానండి. ముగ్గులు అవి వేసేసుకొని కలర్స్ అయితే పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసాను అనమాట. హెడ్ బాత్ చేసి గడపకి పసుపు కుంకుమ ఇలా ముగ్గుతో అయితే పెట్టుకున్నాను అనమాట. నా ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ముగ్గుని చాలామంది అంటే సారీ పసుపు కుంకాన్ని చాలామంది గడపకి నార్మల్గా పూసి కుంకుమ పెట్టేస్తారు. నేనైతే ముగ్గుతో ఇలా అయితే డిజైన్ చేస్తానన్నమాట. మా ఇంటికి పక్కనే అనమాట, అంటే మా ఇంటికి ఒక టూ హౌసెస్ బ్యాక్ అనమాట వినాయక స్వామిని అయితే పెట్టారనమాట. సో బాగా చేశారు. ఇంకా నిద్ర లేగా హెడ్ బాత్ చేసి మనకి అంటే మనం ఏమేమైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో వాటికి కావాల్సినటువన్నీ నానబెట్టుకున్నాను ఫస్ట్. తర్వాత వచ్చేసి ఇక్కడ మామిడాకులు అయితే మాకు దొరకడం చాలా కష్టమైపోయిందండి. ఒక్క కట్ట వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సింగిల్ కట్ వచ్చేసి అదైతే ట్వంటీ రూపీస్ అయితే పడింది. మరి మీ ఊళ్ళో మామిడాకులు ఫ్రీగా దొరికాయా లేకపోతే కొనుక్కున్నారా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. సో మేమైతే మట్టి విగ్రహాన్ని అయితే పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో ఆ మట్టి విగ్రహం కూడా మాకు వేరే వాళ్ళు ఇస్తే తీసుకున్నాము, బట్ మేమైతే కొనలేదు అది. అంటే చాలామంది కలర్స్ కలర్స్ వినాయకుళ్ళు అయితే తీసుకుంటూ ఉంటారు. సో అలా అయితే తీసుకోకూడదంట, మట్టి విగ్రహానికి పూజ చేస్తే సో మంచిది అని అని చెప్పి అన్నారు కాబట్టి మట్టి విగ్రహాన్ని అయితే తీసుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇంట్రడక్షన్ అయితే ఇక్కడ ఇచ్చాను, బట్ నా వాయిస్ ఓవర్ కొంచెం రీసౌండ్ వచ్చేసరికి అయితే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అయిపోయిన తర్వాత వచ్చేసి మా డాడీ అయితే ఇంకా సాంబార్కి కూరగాయలు అవి అయితే కట్ చేస్తూ ఉన్నారు. అండ్ మా మమ్మీ ఆల్రెడీ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఇంకా స్వామికి కావాల్సిన పదార్థాలన్నీ అయితే చేస్తూ ఉన్నారనమాట. మా ఇంట్లో మేము ఏమేమి చేసుకున్నాం అనేది నేను చెప్తాను. మరి మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు, దేవుడికి ఏమేమి పెట్టారని నాకు కామెంట్ చేయండి. అండ్ మా బాబు వచ్చేసి ఇక్కడ ఎప్పుడెప్పుడు స్నానం చేయించారు సార్, ఎప్పుడెప్పుడు బొమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం రెడీగా ఉన్నాడనమాట. సో ఇంకా స్నానం చేయడం ఆలస్యం, ఇంకా వెళ్ళిపోతున్నాడు. నేనైతే బాబుకి మీషోలో ఒక డ్రెస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. అది ఫైనల్లీ వినాయక చవితి రోజే వచ్చింది. సో ఇంకా ఆ డ్రెస్సే అనమాట వాడు వేసుకున్నాడు కదా, ఆ డ్రెస్సే ఇంకా వేసుకొని అయితే వాడు వెళ్ళిపోయాడు అనమాట బొమ్మ దగ్గరికి. సో నేనైతే ఫస్ట్ వచ్చేసి ఇక్కడైతే డెకరేషన్ చేశాను, బట్ అది నిలవలేదనమాట, ఊడిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా బంతి పూలు ఉంటాయి కదా, వాటితో అయితే సింపుల్గా ఇలా అయితే మాల్లా కట్టేసి మా ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే లైట్ సెట్టింగ్స్ కానీ దేవుడి దగ్గర ఉన్నాయి కదా ప్లాస్టిక్ ఫ్లవర్స్, అవి అయితే మొత్తం ఇంట్లో ఉన్న వాటితోనైతే నేనైతే చేసుకున్నాను అనమాట. సో ఇంక అక్కడ కాదని చెప్పేసి మళ్ళీ మా దేవుడి పటాల కిందే అయితే పెట్టేసుకున్నాను. సో పూజ ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఫుల్గా అయితే వీడియో తీస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి మనం కింద అంటే చాలామంది పీట వేసుకుంటారు, బట్ నేనైతే పీట వేయలేదు. ఎందుకంటే మనం కూర్చుంటూ అట్లా ఉంటాం కాబట్టి నేనైతే పీట వేయలేదు. నార్మల్గా ఒక పేపర్ వేసి పేపర్ మీద పసుపు, అంటే వినాయకుడిని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ పసుపు, కుంకుమ అండ్ ఒక గ్లాసు బియ్యం వేసి ఆ బియ్యం మీద అయితే వినాయకుడి స్వామి పెట్టేసి తర్వాత పసుపు పెట్టి కుంకుమ పెట్టామన్నమాట. అండ్ ఆయనకి బొడ్డు ఉంటుంది కదా, వినాయకుడి స్వామి బొజ్జ నిండా బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డుకి మనం వన్ రూపీస్ కాయిన్ కానీ అలాగే ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ పెట్టాలంట. సో అలా పెట్టేసి పసుపు ముద్దలో పెట్టాలన్నమాట. సో నేను అది పెట్టి అలా అయితే పెట్టేశాను అనమాట. అండ్ జంజం వేస్తారు వినాయకుడి స్వామికి. నేను ఆ జంజాన్ని కూడా నార్మల్ ఒత్తులు ఉంటాయి కదా, దీపారాధన చేస్తారు కదా, ఆ ఒత్తులతోనే నేను ప్రిపేర్ చేసి అయితే పెట్టాను అనమాట. అలాగే జిల్లేడి మాల ఉంటుంది కదా, సో అది కూడా మేము కొన్నామండి. జిల్లేడి మాల కూడా ఇక్కడ వచ్చేసి అంత ట్వంటీ రూపీస్ ఏమో పడింది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇవన్నీ మై బయట తీసుకున్నాం అనమాట. ఒక్కొక్కటి అంటే జొన్న కంకి ఉంటుంది కదా, వచ్చి థర్టీ రూపీసు. అట్లాగా ఆయనకి దంతాలు అంటారు కదా, అవి వాటి పేర్లు నాకు ఐడియా లేవు. అవన్నీ నాకు సింపుల్ సింపుల్ పత్రులు, పత్రి అంటారు కదా, అవే నాకు టూ హండ్రెడ్ దాకా పడిపోయింది. అండ్ ఫ్రూట్స్ అవైతే నార్మల్గా బయట తీసుకున్నాను అనమాట. సో ఫైనల్లీ నేనైతే పెద్ద డెకరేషన్ అయితే ఏం చేయలేదు, సింపుల్గా మా వినాయకుడి స్వామికి అయితే నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. అండ్ పండ్లు, పలహారాలు, పత్రి అవన్నీ ఆయనకి ఏమేమైతే ఇష్టమో అవన్నీ అయితే ఇంట్లో సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాము. నా డెకరేషన్ ఎలా ఉందో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇటు సైడ్ అయితే పెట్టాను అనమాట. అవి మధ్యలో లైటింగ్స్ ఉన్నాయి కదా, అవైతే నేను లాస్ట్ బర్త్డేకి తీసుకున్నాను, బట్ నేను యూజ్ చేయలేదు, అందుకని చెప్పేసి ఇంకా స్వామివారి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ మనకి అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు కదా మా మమ్మీ, ఇంక ఇస్తట్లో పెట్టేశాను. మేము ఏమేమి చేసామంటే సుకీలు, వడలు, పప్పు, పొంగలి, సాంబారు, పచ్చడి అవన్నీ, ఇంకా చాలా అయితే ఉండ్రాళ్ళు, కుడుములు అవైతే చేసుకొని వడలు స్వామి దగ్గర అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అలాగే మన పటాల దగ్గర మస్ట్ అండ్ should కదా, సో అది కూడా ముందు పటాల దగ్గర పెట్టేసుకున్న తర్వాత వినాయకుడి స్వామికి పూజ చేసుకోవాలి. సో అలాగే నేను చేశానండి. ముందు ఇంట్లో పూజ చేసుకుని అదే ముందు స్వామి దగ్గర మన పటాల దగ్గర దీపారాధన చేసి కింద అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా నేను, మా మమ్మీ అండ్ మా డాడీ, బాబు కూర్చొని అయితే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాము. యూట్యూబ్లో ఉంటుంది కదా, యూట్యూబ్లో కొన్ని మంత్రాలు అవి చూసుకొని పూజ అయితే చేసుకున్నాం అనమాట. సో నాకైతే ఈసారి నేను వినాయక చవితి ఎంజాయ్ చేసినట్టు నా లైఫ్లో కూడా నేను ఎంజాయ్ చేయలేదు, అంత బాగా ఎంజాయ్ చేశాను అయితే ఈసారి. సో ఎందుకో తెలీదు, మా ఇంటి దగ్గరే బొమ్మ, అందరు బాగా కలిసిపోయి మా వీధి మొత్తము ఆడపిల్లలు అలాగే చాలామంది మనకి కొంచెం బాగున్నారనమాట ఈసారి. సో అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబు చేత అయితే పూజ చేపిస్తూ ఉన్నాను. మంత్రాలు చెప్ మేము చెప్తూ ఉంటే వాడు పలుకుతూ ఉన్నాడు అనమాట. అలాగే వాడు స్కూల్లో నేర్పిస్తారు కదా, సో అవి కూడా వాడు చెప్తున్నప్పుడు మేము పలికాము, వాడు అదొక హ్యాపీనెస్గా ఫీల్ అయ్యాడనమాట.
నా సో ఇగ్నోర్ my face అండి. ఇంట్లో పూజ అయితే ఎలా ఉంటుందో చెప్పలేం కదా, సో నేనైతే అలా ఉన్నాను అనమాట. మా వాడు వచ్చేసి ఇక్కడ గుంజలు అయితే తీస్తూ ఉన్నాడు. బుక్స్ కూడా పెట్టాలి బుక్స్కి, అంటే వాడు చదువుకుంటాడు కాబట్టి బుక్స్ పసుపు కుంకుమ పెట్టేసి అక్కడైతే పెట్టి పూజ అయితే చేపించాలన్నమాట. చాలా మంచిది. మేము చిన్నప్పటి నుంచి కూడా మేము మా బుక్స్ ఎన్ని ఉంటే అన్ని పెట్టి పూజ చేసుకునేటోళ్ళం. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైం, అంటే ఫుడ్ తినేసి మధ్యాహ్నం పడుకొని నిద్రపోయి ఇంక ఈవినింగ్ టైం లేసేసి సింపుల్గా ఇలా శారీ అయితే కట్టేసుకున్నాను. శారీ కట్టుకొని ఈవినింగ్ టైంలో మళ్ళీ దీపారాధన చేసేసి ఆ స్వామిని చాలామంది నిమజ్జనం చేశారు. అంటే ఇంటి దగ్గరలో ఉన్న కాలువలు అట్లా వేశారు. సో నేను ఏంటంటే ఈ స్వామితో పెద్ద స్వామితో వెళ్తారు కదా అని చెప్పేసి, అంటే నదిలో మంచి నదిలో వేస్తారు కదా అని చెప్పేసి నేనైతే ఇంటి దగ్గర అయితే వేయలేదు. ఇక్కడ వచ్చేసి ఇంక తీసుకెళ్ళి గుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. సో ఇదే మా వినాయకుడి స్వామి విగ్రహం, చాలా పెద్దదిగా ఉంది, చాలా బాగుంది. ఇంకా మా వాడు నేనైతే పిక్స్ తీసుకుంటా ఉన్నాము. సో వినాయక చవితి అయితే నా డే రొటీన్ అయితే ఇలా జరిగింది. వీడియో ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా అక్కడ నిలబడుకుంటే పిక్స్ అయితే తీసుకుంటూ ఉన్నాం అనమాట. మా వాడు చెప్తూ ఉన్నాడు ఎక్కడ దండం పెట్టుకోవాలి, ఇక్కడ టచ్ చెయ్యి మమ్మీ, ఇక్కడ టచ్ చేయని చెప్పేసి. చూడండి ఇంకా తొండం దగ్గర టచ్ చెయ్యి, ఇక్కడ టచ్ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇంకైతే దండం పెట్టేసుకొని ఫుల్ ఎంజాయ్ అయితే చేసేసి వినాయక చవితి రోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉండిందండి ఆ రోజు అయితే. ఇంకా ఫైనల్గా అంటే చాలామందికి ఒక్కొక్క మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్ అయితే ఉంటుందన్నమాట. సో మీ మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్ ఏందో నాకు కామెంట్ చేయండి. నాకైతే నా మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్ అయితే ఇదే అనమాట. ఇంకా ఆ రోజు నైటే ఇంక మా ఇంటి చుట్టుపక్కల ఉన్న అంటే ఒక త్రీ ఫోర్ వీధులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి వినాయకుడి స్వామి ఎక్కడెక్కడ ఏదేది బాగుంది అని చెప్పేసి మొత్తం అయితే చూసుకున్నాం అనమాట. ఇది మా హోమ్ పక్కనే ఒక ఫైవ్ వినాయకుడి స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము. అదంతా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో నాకు ఈ వీడియో ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వీధి అనమాట మాకు. ఇది కూడా చాలా బాగుంది, బాగా చేశారు. ఇక్కడ కూడా డెకరేషన్ కానివ్వండి అంతా కూడా చాలా బాగా చేశారు. ఇంకా మళ్ళీ ఇది వచ్చేసి మా సెంటర్ వినాయక స్వామి అనమాట. హైలైట్ అంతే, అసలు చూడండి ఎంత పెద్ద విగ్రహం చేశారో. అండ్ ఇక్కడ వచ్చే ఎంట్రన్స్ కానివ్వండి అంతా చాలా అంటే చాలా బాగుండింది. ఆల్రెడీ తెలిసి ఉంటుంది వినాయకుడి స్వామిని చూడగానే కొంతమందికి తెలిసి ఉంటుంది ఎక్కడ ఏంటి అనేది. నేనైతే అడ్రస్ అయితే చెప్పను. సో చాలా అంటే చాలా బాగుండింది ఇదైతే. ఇంకా వెళ్ళేసి అక్కడంతా చూసుకొని ఇంకా నెక్స్ట్ డే కూడా నెక్స్ట్ డే అంతా కూడా మా బొమ్మ దగ్గర కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. సో అవి కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది. సో నాకు ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నాకైతే వినాయక చవితి రోజు నేను చాలా అంటే చాలా హ్యాపీ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి పాల అభిషేకంలాగా అక్కడి నుంచి పాలలాగా వచ్చి శివుడు శివుడి మీద పడుతుంది. అంటే వినాయక స్వామి ముందరే పెట్టారనమాట ఇది వచ్చేసి.
అండ్ ఇక్కడ వచ్చేసి ఆ రోజు నైటే మా పక్క స్ట్రీట్లో కోలాటం అయితే వేశారనమాట పెద్దవాళ్ళు. సో అది కూడా చూస్తూ కూర్చున్నాం ఇంకా చాలాసేపు. అంటే మా స్ట్రీట్లో నార్మల్గా ప్రోగ్రామ్స్ అయితే ఏం లేవు, నార్మల్గా ఉన్నాయి అనమాట. సో మా పక్క స్ట్రీట్లో వచ్చేసి ఇలా పెద్దవాళ్ళ చేత, అంటే మా స్ట్రీట్ వాళ్ళేని వీళ్ళు కూడా అక్కడైతే కోలాటం అయితే వేపించారు. ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు ఆ కోలాటం చూసి అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఆ రోజు వినాయక చవితి రోజు ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ఆర్ ట్వెల్వ్ అయిపోయింది. సో మార్నింగ్ ఫైవ్కి లేచిన వాళ్ళమి లెవెన్ ఆర్ ట్వెల్వ్కి ఇంటికి వచ్చామంటే ఇంకా అది ఎంత బాగుండిందో అయితే అంత బాగుండింది. సో ఫైనల్గా మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching my channel.